హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Harshini. Welcome back to our channel Harshini talks. మన లవ్ మీ అగైన్ నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. బాబా ఏంటిది, నా ఫొటోస్, మా అమ్మ ఫొటోస్ ఇక్కడ ఎందుకున్నాయి అంటూ అడిగింది అభిజ్ఞ. ఇది మీ నాన్న ప్రేమ, నీకు చెప్పిన అర్థం కాదు చిట్టి తల్లి. మీ నాన్నకి నువ్వన్నా మీ అమ్మ అన్నా పంచ ప్రాణాలు, కానీ ఆ ప్రేమని నీ మీద చూపించలేడు, అది అతని దౌర్భాగ్యం అన్నాడు లక్కీ ఆవేదనగా. ఆ ఫొటోస్ వైపే చూస్తూ ఉండిపోయింది అభిజ్ఞ. మా డాడీకి నేనంటే మా ఇంత ఇష్టమా, మా మమ్మీ అంటే కూడా ఇంత ప్రేమ ఉంటుందా అనుకుంటూ అలాగే ఉండిపోయింది. ఇప్పటికైనా నమ్ముతావా మీ మమ్మీ అన్నా నువ్వన్నా మీ డాడీకి ఎంత ఇష్టమో అంటూ అడుగుతాడు లక్కీ. నువ్వు అన్ని మాటలు అంటున్నా కూడా నిన్ను తిరిగి ఒక్క మాట కూడా అనలేదు, అంత ఇష్టం నువ్వంటే మీ నాన్నకి. అదే నీ ప్లేస్లో ఇంకొకరు ఎవరైనా ఉండి ఉంటే ఈ పాటికి వాళ్ళు చచ్చి గంటసేపు అయ్యి ఉండేది అన్నాడు లక్కీ. బాబా నన్ను డాడీ దగ్గరికి తీసుకొని వెళ్ళవా అని లక్కీ వైపే చూస్తూ అడిగింది పాప. ఎందుకు తీసుకెళ్ళను బంగారం, ఖచ్చితంగా తీసుకొని వెళ్తా అంటూ పాపని ఎత్తుకొని తిరిగి హాస్పిటల్కి స్టార్ట్ అయ్యాడు లక్కీ. ఇక్కడ ఒక గంటకి ఆపరేషన్ స్టార్ట్ చేశారు. వాళ్ళు చాలా ఎక్స్పీరియన్స్ కావడంతో డాక్టర్స్ కాస్త ఊపిరి పీల్చుకోగలుగుతున్నారు. ఆపరేషన్ స్టార్ట్ అయిన ఒక అరగంటకి లక్కీ అభిజ్ఞ అక్కడికి వచ్చారు. అభిజ్ఞ లక్కీ దగ్గర నుంచి అభి దగ్గరికి పరుగు తీసి అభి కాళ్ళను చుట్టుకొని సారీ డాడీ, నిజంగా సారీ అని ఏడుస్తున్నట్టే వచ్చాయి అభిజ్ఞ మాటలు. నా బంగారు తల్లి నాకెందుకు సారీ చెప్తుంది అంటూ పాపని ఎత్తుకున్నాడు అభి. నాకు నాకు నువ్వు నా డాడీ అని ఎందుకు చెప్పలేదు, అందుకే నీ మీద కోపం వచ్చింది ఒక్కో మాట కూడు తీసుకుంటూ చెప్పింది అభిజ్ఞ. సారీరా, తప్పు నాదే, అందుకే కదా నా బంగారు తల్లిని సారీ అడుగుతున్నాను. ఈ ఒక్కసారికి డాడీని క్షమించు, ఇంకెప్పుడు నిన్ను దూరం చేసుకోడు డాడీ అన్నాడు అభి. నువ్వు ఎవరో తెలిసింది కదా, నేను నిన్ను దూరం చేసుకోను డాడీ అభిని చుట్టుకొని చెప్పింది అభిజ్ఞ. అన్నయ్య ఒకసారి స్వప్నకి కాల్ చేసి ఈ విషయం చెప్పనా అని అడిగాడు లక్కీ. ఆ వెళ్ళి స్వప్నని దగ్గరుండి తీసుకొనిరా అన్నాడు అభి. అలాగే అన్నయ్య అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు లక్కీ. డాడీ బాబా ఎక్కడికి వెళ్తున్నాడు? తండ్రి వంకే చూస్తూ అడిగింది అభిజ్ఞ. మీ పిన్నిని తీసుకొని రావడానికి వెళ్తున్నాడు. పిన్ని నాకు తెలీదు, ఎవరు అని అడిగింది అభిజ్ఞ. మీ అమ్మకి చెల్లి, నాకు పెద్ద కూతురు, మీ బాబాకి కాబోయే భార్య అన్నాడు అభి. మీకు కూతురు అంటే మమ్మీకి కూడా కూతురే కదా, అంటే నాకంటే మమ్మీకి ఇంకా పెద్ద డాటర్ ఉందా అమాయకంగా తండ్రి వైపు చూస్తూ అడిగింది అభిజ్ఞ. కూతురికి ఎలా చెప్పాలో అర్థం కాక, మీ పిన్ని నాకు వరుసకి మరదలవుతుంది, కానీ నా మనసులో నా పెద్ద కూతురు స్థానం ఉంది తనకి అన్నాడు అభి.
అవునా, మరి బాబా బాబాని నువ్వు తిడతావా? తండ్రి వైపు చూస్తూ అడిగింది. నేను మీ బాబాయిని ఎందుకు తిడతాను? ఆగు, మీ బాబాయ్ అలా చెప్తున్నాడా నీకు అని అనుమానంగా అడిగాడు అభి. అవును అన్నట్టు తల నిలువుగా ఊపింది అభిజ్ఞ. మీ బాబాయ్ వస్తాడు కదా, అప్పుడు చెప్దాం వాడి పని అంటూ ఉండగానే డాక్టర్ బయటికి వచ్చారు. డాక్టర్ రాగానే అభిజ్ఞని ఎత్తుకుని, నా భార్యకి ఎలా ఉంది డాక్టర్ అని అడిగాడు అభి కంగారుగా. మా వంతు ప్రయత్నం మేము చేసాం, కానీ ఇంకొక ఇరవై నాలుగు గంటల్లో ఆవిడకి స్పృహ వస్తే ఆమెకి ప్రమాదం ఏం లేదు, లేదంటే మాత్రం మేము చెప్పలేము అన్నాడు డాక్టర్. అది నిన్న అభి కళ్ళు కోపంతో ఎరుపెక్కాయి. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? నువ్వు డాక్టరే కదా, నా భార్యని కాపాడడం తెలియదా? కోపంతో వచ్చాయి అభి మాటలు. అది కాదు సార్ నా మాట అంటున్న అతని మాటల మధ్యలోనే ఆపేస్తూ, నా భార్య బ్రతకాలి, బ్రతికి తీరాలి. ఇరవై నాలుగు గంటల్లో నా భార్గవి స్పృహలోకి రాకపోతే మీరందరూ కోమాలోకి వెళ్లాల్సి వస్తుంది వార్నింగ్ టోన్లో చెప్పాడు అభి. అభి కోపాన్ని చూసి భయపడి అభిని గట్టిగా చుట్టుకుంది అభిజ్ఞ. కూతురు భయపడుతుంది అని అర్థమైంది. అభి వాళ్ళని పంపించేసి కూతురు తల నిమురుతూ, భయపడ్డావా బంగారం? చిన్న నవ్వుతూ అడిగాడు అభి. నువ్వు నువ్వు వాళ్ళని ఎందుకు తిట్టావు? భయంతోనే అడిగింది అభిజ్ఞ. మరి వాళ్ళ వాళ్ళ పని సక్రమంగా చేయాలి కదా, వాళ్ళ మమ్మీని కాపాడాలి కదా, అందుకే నాకు కోపం వచ్చింది అన్నాడు అభి. మమ్మీకి బాగానే ఉంది కదా, మమ్మీ మళ్ళీ నాతో మాట్లాడుతుంది కదా, నాతో ఆడుకుంటుంది కదా భయంగా తండ్రి వైపు చూస్తూ అడిగింది అభిజ్ఞ. మమ్మీ బాగుంటుంది బంగారం, కూతుర్ని ఓదార్చే ప్రయత్నం చేశాడు అభి. ఇంతలో అక్కడికి వచ్చారు స్వప్న, లక్కీ ఇద్దరు. స్వప్న ఏడుస్తూ ఐసీయూ డోర్ దగ్గరికి వెళ్ళింది. అద్దంలో నుంచే కనిపిస్తున్న తన అక్కని చూస్తూ కంటతడి పెట్టుకుంది స్వప్న. వెళ్ళి తనని ఓదార్చు అన్నట్టు సైగ చేశాడు అభి. సరే అన్నయ్య అంటూ స్వప్న దగ్గరికి వెళ్ళి, వదినకి ఏం కాదు, నువ్వు కూల్గా ఉండవే అన్నాడు లక్కీ. ఎవరికి ఏం అవసరం వచ్చింది లక్కీ? ఏడుస్తూ లక్కీ భుజం మీద తల వాల్చింది స్వప్న. స్వప్న వైపు లక్కీ వైపు మార్చి మార్చి చూస్తుంది అభిజ్ఞ. తినే మీ పిన్ని, పిన్ని దగ్గరికి వెళ్ళి ఏడవద్దు పిన్ని అని చెప్పు, పిన్ని బాగా ఏడుస్తుంది కదా అన్నాడు అభి. అభిజ్ఞ అభి చెప్పినట్టే స్వప్న దగ్గరికి వెళ్ళి స్వప్న కన్నీళ్లు తుడుస్తూ ఏడవద్దు పిన్ని ముద్దు ముద్దుగా చెప్పింది. అభిజ్ఞ వైపు చూసింది స్వప్న. తన వైపే చూస్తుంది అభిజ్ఞ కూడా. అభిజ్ఞని ఫస్ట్ టైం తన చేతుల్లోకి తీసుకుంది స్వప్న. నా బంగారమే అంటూ అభిజ్ఞ ముఖం నిండా ముద్దులు పెట్టి తనని గట్టిగా హత్తుకుంది స్వప్న. స్వప్న ఎమోషన్స్ అర్థమవుతుంటే అభి, లక్కీ ఇద్దరికీ కూడా కన్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అభిజ్ఞ మాత్రం స్వప్న అలా ఎందుకు రియాక్ట్ అవుతుందో అర్థం కాక తననే చూస్తుంది. లక్కీ స్వప్నని అభిజ్ఞని తీసుకుని ఇంటికి వెళ్ళు అన్నాడు అభి.
నేను ఇక్కడే ఉంటా అని చెప్పింది అభిజ్ఞ. అభిజ్ఞ డాడీ మాట వినాలి, హాస్పిటల్లో చిన్నపిల్లలు ఎక్కువసేపు ఉండకూడదు, లక్కీ తనని తీసుకొని వెళ్ళు అన్నాడు అభి. అలాగే అన్నయ్య అంటూ స్వప్న వైపు చూశాడు లక్కీ. అభిజ్ఞని తీసుకుని వెళ్ళు, నేను బావకి తోడుగా ఇక్కడే ఉంటా అంది స్వప్న. లేదు, నేను రమ్యకి కాల్ చేశాను, రమ్య అలాగే వాళ్ళ హస్బెండ్ ఇద్దరు వస్తున్నారు అని చెప్పాడు లక్కీ. సరే అయితే వాళ్ళు వచ్చాక అప్పుడు మనం వెళ్దాం, రమ్య వదినకి కూడా బావ గురించి తెలియదు కదా, మళ్ళీ వాళ్ళు బావని ఎన్ని మాటలు అంటారు అంది స్వప్న. అవన్నీ నేను చూసుకోగలను స్వప్న, ముందు మీరు ఇక్కడ నుంచి వెళ్ళండి అన్నాడు అభి. ఇక తప్పక అక్కడి నుంచి వెళ్ళిపోయారు లక్కీ, అభిజ్ఞ, స్వప్న. కాసేపటికి అక్కడికి వచ్చారు రమ్య తన భర్త. రమ్య మరియు తన భర్త దీపక్ అక్కడ అభిని చూసి షాక్ అయ్యారు. కోపంగా అభి దగ్గరికి వచ్చి, నువ్వే చేసావు కదా ఇలా, అభి షర్ట్ కాలర్ పట్టుకుని అడిగింది రమ్య. ఎలాంటి సమాధానం ఇవ్వలేదు అభి. దీపక్ రమ్యని ఆపుతూ, రమ్య నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు, అభి అలాంటి వాడు కాదు నచ్చ చెప్పే ప్రయత్నం చేశాడు దీపక్. నీకు తెలియదు దీపక్, నమ్మించి గొంతుకోసే రకం ఈ అభి అంటూ ఏడుస్తూ ఐసీయూ దగ్గరికి వెళ్ళింది. దీపక్ అభి షర్ట్ కాలర్ సరిచేస్తూ, సారీ, తనకి నిజం తెలియక అలా మాట్లాడుతుంది, తన తరపున నేను క్షమాపణలు అడుగుతున్నా అని అడిగాడు దీపక్ గిల్టీగా. పర్లేదు దీపక్ అనింది. నా చెల్లే కదా, నేనేం ఫీల్ కాలేదులే అన్నాడు అభి. స్పృహ లేకుండా నిర్జీవంగా పడి ఉన్న తన స్నేహితురాల్ని చూస్తూ ఉంటే ప్రాణం విలవిలలాడిపోతుంది రమ్యకి. కానీ అంతలోనే ఏదో గుర్తొచ్చినట్టు, పాప పాప ఎక్కడా అని చుట్టూ చూస్తూ అడిగింది రమ్య. పాప లక్కీ దగ్గర ఉంది అన్నాడు అభి. ఇప్పటికైనా నిజం చెప్తావా, లేదంటే ఇప్పటికీ కూడా ఇంకా నన్ను నమ్మిస్తూనే ఉంటావా? ప్లీజ్ అన్నయ్య చెప్పు, ఇందాక కోపంలో ఏదో అలా అనేసాను, చేతులు జోడించి వేడుకున్నట్టే అడిగింది రమ్య. రమ్య, నీకు అన్నీ దీపక్ తర్వాత చెప్తాడు, ఇప్పుడు నన్నేం అడగకు అంటూ అక్కడే కూర్చుండిపోయాడు అభి. రమ్య దీపక్ వైపు చూసింది. అన్నీ నీకు నేను తర్వాత చెప్తాను అన్నట్టు దీపక్ సైగ చేయడంతో ఇక ఆ విషయం వదిలేసి అభి దగ్గరికి వెళ్ళింది. సారీ అన్నయ్య, దానికి ఏమైందో అన్న టెన్షన్లో నువ్వు నిజం చెప్పకపోయేసరికి ఏదేదో అనేసాను, అసలు ఏంటన్నయ్య ఇదంతా, దానికి ఏం కాదు కదా అని ఏడుస్తూ అడిగింది రమ్య. నా భార్గవికి ఏం కాదు, ఏం కానివ్వను అన్నాడు అభి బలంగా. ఇక ఒక అరగంట సుదీర్ఘ ప్రయాణం తర్వాత ఇంటికి వచ్చారు లక్కీ, స్వప్న, అభిజ్ఞ. బాగా ఏడుస్తూ టెన్షన్ పడటం వల్ల కారులోనే స్వప్న ఒడిలో పడుకుండిపోయింది అభిజ్ఞ. అభిజ్ఞను చూసిన దగ్గర నుంచి తనని వదిలి ఉండలేదు స్వప్న. నేను ఎత్తుకుంటా పాపని ఇలా ఇవ్వు అంటూ లక్కీ అడిగినా కూడా లేదు పాపని నేనే ఎత్తుకుంటా అంటూ లక్కీకి కూడా ఇవ్వలేదు అభిజ్ఞని. ఇక స్వప్న ఎంత నచ్చ చెప్పినా వినదు అని అర్థమైన లక్కీ ఎక్కువగా కదిలించలేదు. పాపని తన రూమ్లోకి తీసుకొని వెళ్ళి మంచం మీద పడుకోబెట్టి పాప కోసం వంట చేయడం మొదలుపెట్టింది.
లక్కీ, అక్కకి ఏం కాదు కదా, స్పృహలోకి వస్తుంది కదా, భయంగా ఉంది లక్కీ వైపు చూస్తూ అడిగింది స్వప్న. ఏం కాదు, మనందరం ఉన్నాం కదా, మనందరినీ వదిలేసి వదిన మాత్రం ఎక్కడికి వెళ్ళిపోతుంది చెప్పు, ఎక్కడికి వెళ్ళదు, రేపు ఉదయానికి తను స్పృహలోకి వస్తుంది చూడు అన్నాడు లక్కీ. ఏమో లక్కీ, నాకెందుకో భయంగా ఉందిరా అంటూ లక్కీని హగ్ చేసుకుని ఏడుస్తుంది స్వప్న. స్వప్నని ఓదారుస్తూ ఉన్నాడు లక్కీ. బాబా బాబా అని గట్టిగా రూమ్లో నుంచి అరుపులు వినిపించేసరికి కంగారుగా అక్కడి నుంచి అభిజ్ఞ దగ్గరికి పరుగు తీశారు లక్కీ స్వప్న ఇద్దరు. అక్కడ మంచం మీద కూర్చొని ఏడుస్తూ కనిపించింది అభిజ్ఞ. అభి బంగారం ఏమైందమ్మా అంటూ అభిజ్ఞని చేతుల్లోకి తీసుకున్నాడు లక్కీ. బాబా నువ్వెక్కడికి వెళ్ళిపోయావు ఏడుస్తూ అడిగింది అభిజ్ఞ. నేను ఎక్కడికి వెళ్తాను బంగారం, నీకోసం ఏమైనా తినడానికి ప్రిపేర్ చేయడానికి వెళ్ళాను అన్నాడు లక్కీ. నాకు నాకు చాలా భయం వేసింది అమాయకంగా లక్కీ వైపు చూస్తూ చెప్పింది. అయ్యో సారీ బంగారం, నిజంగా సారీ నాన్న, ఇది కొత్త ప్లేస్ కదా అందుకే నీకు భయం వేసి ఉంటుంది, సారీ అంటూ తనని ఓదారుస్తూ ఉన్నాడు లక్కీ. స్వప్న తిరిగి పాపకి తిని తినడానికి ప్రిపేర్ చేయడానికి వెళ్ళిపోయింది. లక్కీ మాత్రం అభిజ్ఞ దగ్గరే ఉంటూ తనని ఓదారుస్తూ ఉన్నాడు. ఒక పది నిమిషాలకి టిఫిన్ ప్రిపేర్ చేసుకుని రావడంతో అభిజ్ఞ అభిజ్ఞ ఇలా రా అని ప్రేమగా అభిజ్ఞని పిలుస్తుంది స్వప్న. అభిజ్ఞ మెల్లగా లక్కీ దగ్గర నుంచి లేచి స్వప్న దగ్గరికి వెళ్ళింది. ఇలా కూర్చో అంటూ తన ఒడిలో కూర్చోబెట్టుకొని తనే తినిపిస్తూ ఉంది పాపకి. అభిజ్ఞ స్వప్న పెడుతూ ఉంటే హాయిగా తినేస్తుంది. కొంచెం పెట్టనా అని అడిగింది స్వప్న. నాకొద్దు అని చెప్పింది అభిజ్ఞ. ఏమైంది బంగారం, ఎందుకు వద్దు అంటున్నావు అని అడిగింది స్వప్న. అది అది నాకు నచ్చలేదు ముఖమంతా అదో రకంగా పెట్టి చెప్పింది అభిజ్ఞ. ఇప్పటి వరకు బాగానే తిన్నావు కదా, మళ్ళీ నచ్చలేదంటావేంటి అర్థం కానట్టు అడిగింది స్వప్న. అది అలానే అంటుంది, ఇంకా తినడం దానికి ఇష్టం లేకపోతే వంట మీద తోసేస్తుంది. అప్పటి వరకు బాగా నచ్చిన వంట కూడా ఆ క్షణం నుంచి నచ్చకుండా అయిపోతుంది అన్నాడు లక్కీ. సరిపోయింది అనుకుంటూ చివరి ముద్దతో దిష్టి తీసి పడేసింది స్వప్న. నువ్వు అభిజ్ఞ ఇంట్లో జాగ్రత్తగా ఉండగలరా, నేను హాస్పిటల్ దాకా వెళ్ళొస్తాను అని అన్నాడు లక్కీ. వద్దు, నాకెందుకో భయంగా ఉంది, ముగ్గురం కలిసి వెళ్దాం అంది స్వప్న. ఏం కాదు స్వప్న, ప్లీజ్, పాపని మళ్ళీ నైట్ టైం హాస్పిటల్కి ఎందుకు అని ఆలోచిస్తున్నాను అంతే అన్నాడు లక్కీ. అయితే ముగ్గురం రేపు మార్నింగ్ వెళ్దాం, అయినా రమ్య వదిన వాళ్ళు ఉంటారు అభిబావ దగ్గర, ఏం పర్వాలేదు, నువ్వొక్కడివే వెళ్ళొద్దు అంటూ లక్కీ భుజం చుట్టూ చేయి వేసి పట్టుకుంది స్వప్న. సరే అయితే అంటూ చేసేదేం లేక లక్కీ కూడా ఇంకా హాస్పిటల్కి వెళ్ళలేదు. అభిజ్ఞ స్వప్న చుట్టూ చేతులు వేసి మమ్మీ మమ్మీ ఎప్పుడు వస్తుంది పిన్ని అని, రేపు ఈ టైం కల్లా నువ్వు మమ్మీ పక్కనే బజ్జుంటావు ఓకేనా బంగారం అభిజ్ఞ బుగ్గ మీద ముద్దు పెడుతూ చెప్పింది స్వప్న. అవునా ఓకే అయితే అంటూ స్వప్నను చుట్టుకొని పడుకుండిపోయింది స్వ పాప. స్వప్నకెందుకు బాధగా అనిపిస్తుంటే అలానే సీలింగ్ వైపు చూస్తూ ఏడుస్తూ ఉంది.
ఎప్పుడో తెల్లవారుజాము నాలుగు నలభై ఆ టైంకి ఒక నర్స్ పరిగెత్తుకుంటూ డాక్టర్ దగ్గరికి వెళ్ళింది. డాక్టర్ డాక్టర్ భార్గవి గారికి స్పృహ వచ్చింది ఆయాసంతో రొప్పుతూ చెప్పింది ఆవిడ. అప్పటి వరకు ప్రాణాలని అరచేతిలో పెట్టుకుని ఉన్న అక్కడ డాక్టర్స్కి ప్రాణం పోసే సంజీవనిలా అనిపించింది ఆ వార్త. ఏం చెప్తున్నావు, నిజంగానేనా? ఆవిడకి నిజంగా స్పృహ వచ్చిందా? ఆశగా అడిగారు డాక్టర్స్. నిజంగానే డాక్టర్, ఆవిడలో చలనం వచ్చింది ఆనందంగా చెప్పింది. వస్తున్నాను పదా అంటూ ముగ్గురు డాక్టర్స్ అక్కడి నుంచి ఐసీయూలోకి వెళ్ళారు. వాళ్ళంతా కంగారుగా రావడం వెళ్ళడం చూసేసరికి ఇక్కడ బయట ఉన్న అభి, రమ్య, దీపక్ ముగ్గురికి గుండాగినంత పనైంది. ఒక అరగంట సేపు తనని మానిటర్ చేసి ఇంకొక ఇంకొన్ని ఇంజెక్షన్స్ ఏవో ఇచ్చి అప్పుడు బయటకు వచ్చారు డాక్టర్స్. ఏమైంది, నా వైఫ్ సేఫ్గానే ఉంది కదా? రౌద్రంగా అడిగాడు అభి. తను చాలా సేఫ్గా ఉన్నారు, లైట్గా స్పృహ వచ్చింది, అలానే ఒక ఇంజెక్షన్ చేశాం, ఇంకొక మూడు గంటలు ఆవిడ పూర్తిగా స్పృహలోకి వస్తారు అన్నారు doctors. Thank you doctors, thank you so much నవ్వుతూ చెప్పాడు అభి. వాళ్ళు కూడా తిరిగి చిరునవ్వులు చిందిస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అభి వెంటనే లక్కీకి కాల్ చేశాడు. హలో అన్నయ్య చెప్పు, వదినకి ఎలా ఉంది? ఆతృతగా అడిగాడు లక్కీ. మీ వదిన సేఫ్గానే ఉంది, ఇంకొక మూడు గంటల్లో తను పూర్తిగా స్పృహలోకి వస్తుంది అని చెప్పారు. మార్నింగ్ ఒక సిక్స్ థర్టీ అయ్యాక నువ్వు స్వప్నని పాపని తీసుకుని హాస్పిటల్కి రా, జాగ్రత్త అంటూ కాల్ కట్ చేశాడు అభి. లక్కీ కాసేపు అలాగే ఉండిపోయి ఒక అరగంట తర్వాత స్వప్న దగ్గరికి వెళ్ళాడు. లక్కీ ఏమైంది, బాబా ఫోన్ చేశాడా? ఆశగా అడిగింది స్వప్న. వదినమ్మ స్పృహలోకి వచ్చిందంట, మళ్ళీ ఇంజెక్షన్స్ ట్రీట్మెంట్ చేశారంట, ఒక మూడు గంటల్లో స్పృహలోకి వస్తుంది అని చెప్పాడు అన్నయ్య అని చెప్పాడు లక్కీ. నిజంగానా అని ఆనందంగా లక్కీ వైపు చూస్తూ అడిగింది. నిజంగానే నిజం బంగారం, మళ్ళీ ఈ ఇంటి దేవత ఇంట్లోకి వచ్చేస్తుంది అన్నాడు లక్కీ. పద మనం హాస్పిటల్కి వెళ్దాం, పాపని నిద్రలేపు అన్నాడు లక్కీ. లక్కీ నువ్వు అభిజ్ఞని తీసుకుని వెళ్ళు, నేను రాను అంది స్వప్న. ఏమైంది, ఎందుకు రావు అని ప్రశ్నిస్తున్నట్టే అడిగాడు లక్కీ. అంటే అది అది నాకు అక్కని ఫేస్ చేసే ధైర్యం లేదు అని చెప్పింది స్వప్న తలదించుకొని. ఏం తప్పు చేయలేదురా నువ్వు అన్నాడు లక్కీ లాలనగా. ఏమో లక్కీ, నాకేం అర్థం కావడం లేదు అంది స్వప్న ఏడుస్తూ. ఏం కాదమ్మా, నేనున్నాను కదా, అన్నయ్య ఉన్నాడు కదా, అందరం ఉన్నాం కదరా, ఏం కాదు సరేనా, నువ్వే ఎక్కువ భయాలు పెట్టేసుకుంటావు అంటూ స్వప్న కన్నీళ్లు తుడుస్తూ లోపలికి వెళ్ళాడు లక్కీ. హాయిగా నిద్రపోతున్న అభిజ్ఞను చూసి నవ్వుతూ తన నిద్ర లేపి కూర్చోబెట్టాడు. బాబా గుడ్ మార్నింగ్ నవ్వుతూ విష్ చేసింది పాప. గుడ్ మార్నింగ్ బంగారం, మమ్మీ దగ్గరికి వెళ్దామా నవ్వుతూ అడిగాడు లక్కీ. హే మమ్మీ దగ్గరకా, వెళ్దాం వెళ్దాం అని చప్పట్లు కొడుతున్న పాపను చూసి నవ్వుకొని అయితే ఫాస్ట్గా ఫ్రెష్ అవ్వు అన్నాడు. నేను నిన్ను తీసుకొని వెళ్తా అని చెప్పాడు లక్కీ. కానీ నా దగ్గర బ్రష్ లేదు అమాయకంగా లక్కీ వైపు చూస్తూ చెప్పింది. అరే ఇంత పెద్ద సామ్రాజ్యంలో మా చిన్ని యువరాణి గారి కోసం ఒక డ్రెస్ దొరకదా చెప్పు అంటూ స్వప్న వైపు చూశాడు.
స్వప్న నవ్వుతూ పాపను ఎత్తుకుని అక్కడి నుంచి ఒక రూమ్లోకి తీసుకొని వెళ్ళింది. అక్కడ బోల్డ్ బట్టలు పాప సైజువి కనిపించడంతో ఇవన్నీ నావేనా స్వప్న వైపు చూస్తూ అడిగింది. నీవి కాకపోతే ఇంకెవరికి బంగారం అంటూ బదులిచ్చింది స్వప్న. ఇంకా తర్వాత ఏం జరుగుతుందో, భార్గవి వీళ్ళిద్దరిని అక్కడ చూస్తే ఎలా రియాక్ట్ అవుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియోస్ని, రీల్స్ని ఇన్స్టాలో మా పేజ్ని కూడా ఫాలో చేయండి. Thank you అండి.